గాలి జనార్దన్ రెడ్డి తనయుడి సినిమాగా వైరల్ వయ్యారి పాటతో అందరి దృష్టిని ఆకర్షించిన సినిమా జూనియర్. సో మొత్తానికి పుష్కర కాలం తర్వాత జెనీలియా రీ ఎంట్రీ ఇచ్చిన సినిమా ఇది. మంచి అంచనాలతో శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి సినిమా ఏ విధంగా ఆకట్టుకుంది ఒకసారి రివ్యూలో చూద్దాం. విజయనగరానికి చెందిన కోదండపాణి, రవిచంద్రన్, శ్యామల ఈ దంపతులకు ఆలస్యంగా పుట్టిన బిడ్డ అభి. కొడుకు పుట్టగానే భార్య చనిపోతుంది. దీంతో కోదండపాణి తన కొడుకుకి అన్నీ తానే పెంచుతాడు. తండ్రి కొడుకు మధ్య ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉండడం, ఆయన చూపించే అతి ప్రేమ అభికి చిరాకు తెప్పిస్తుంది. ఇక తండ్రికి దూరంగా ఉండాలని పై చదువుల కోసం సిటీకి వెళ్ళిపోతాడు అభి. అరవై ఏళ్ళు వచ్చాక మనకంటూ చెప్పుకోవడానికి కొన్ని మెమోరీస్ ఉండాలి కదా అంటూ స్నేహితులతో కాలేజీ లైఫ్లో ఎంజాయ్ చేస్తాడు. ఇక తోటి స్టూడెంట్ స్ఫూర్తి శ్రీలీలతో ప్రేమలో పడతాడు. ఆమె పనిచేసే కంపెనీలో ఉద్యోగం కూడా వస్తుంది. తొలి రోజే తన ప్రవర్తనతో బాస్ విజయ్ సౌజన్య జెనీలియాకు చిరాకు తెప్పిస్తాడు అతను. ఆ తర్వాత విజయ్ సౌజన్య గురించి ఒక నిజం తెలుస్తుంది. ఈ కారణంగా ఆమెతో కలిసి తన సొంతూరు విజయనగరానికి వెళ్తాడు. అభికి తెలిసిన నిజం ఏంటి? ఇక విజయనగరం గ్రామంతో విజయ సౌజన్యకు ఉన్న సంబంధం ఏంటి? అభి తండ్రి సొంత ఊరిని వదిలి ఎందుకు నగరానికి వచ్చాడు? కోదండపానికి విజయ సౌజన్యకు మధ్య ఉన్న సంబంధం ఏంటనేది తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే. సో ఈ సినిమాకి విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. సో విడుదలైన తర్వాత అదేవిధంగా ఈ సినిమాకి పాజిటివ్ టాక్ కూడా సంపాదించుకుంది. కిరీటికి ఇది తొలి చిత్రమే అయినా తెరపై చూస్తే మాత్రం ఎంతో అనుభవం ఉన్న నటుడిగా నటించాడు. యాక్షన్ సీన్లతో పాటు ఎమోషనల్ సన్నివేశాల్లో అదరగొట్టేశాడు. ఇక డ్యాన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. సో వయ్యారి పాటతో శ్రీలీలతో పోటీపడి మరీ డ్యాన్స్ అయితే చేశాడు. కొన్ని స్టెప్పులు జూనియర్ ఎన్టీఆర్ స్థాయిలో వేశాడని చెప్తున్నారు అందరూ కూడా. ఇక శ్రీలీల పాత్ర పెద్దగా ప్రాధాన్యత లేదు ఇందులో. చాలా కాలం తర్వాత జెనీలియా ఒక మంచి పాత్రతో రీఎంట్రీ ఇచ్చింది. విజయ సౌజన్య పాత్రకు ఆమెకు న్యాయం చేసింది. హీరో తండ్రిగా రవిచంద్రన్ ఉన్నంతలో చక్కగా చేశాడు. వైవా హర్ష, సత్య వీరిద్దరి కామెడీ బాగా పండింది. ఇక సీనియర్ నటులు రావు రమేష్, అచ్యుత్ కుమార్ కూడా బాగా నటించారు. సో ప్రమోషన్స్లో కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ అన్నారు. సో కాస్త డిఫరెంట్ కాన్సెప్ట్ అనే చెప్పాలి. హీరోకి జెనీలియాకి మధ్య సంబంధాన్ని ఆవిష్కరించే సన్నివేశాలు అయితే సెకండ్ హాఫ్లో చాలా ఆసక్తిని అయితే పెంచాయి. సో తొలి సినిమా అయినా సరే అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్ని అయితే సంపాదించుకున్నాడు. సో మొత్తానికి ఇప్పటివరకు అయితే మంచి ఆక్యుపెన్సీ ఈ సినిమా అయితే రన్ అవుతోంది. జూనియర్ సినిమాకి తొలి రోజు ఓవర్సీస్లో ప్రీమియర్స్ నుంచి పాజిటివ్ టాక్ వచ్చింది. ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాలు అదేవిధంగా కర్ణాటకలో కూడా పాజిటివ్ టాక్ అయితే వచ్చింది. తొలి రోజు ఎక్స్పెక్ట్ చేసేదాని ప్రకారం ఐదు నుంచి ఆరు కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటూ అనలిస్టులు అయితే భావిస్తున్నారు ఈ సినిమాకి ప్రస్తుతం ఉన్న ఆక్యుపెన్సీ ప్రకారం.